A4C. మాట మాత్రమైన పాపం చేయొద్దు-మహిమగల దేవునికి దూరం కావద్దు. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మాట మాత్రమైన పాపము చేయని మంచి మనసు మాలో మెండుగా పుట్టించండి తండ్రి. చెడ్డ మాటలు మాట్లాడకుండా నోటిని అదుపులో పెట్టుకుని దయగల మాటలు, ఓదార్పు గల మాటలు, ఆదరణ మాటలు పలికే మంచి మనసు ఇవ్వండి తండ్రి. మీ పరిశుద్ధ వాక్యమును మా హృదయంలో భద్రం చేసుకుని ఎటువంటి పాపము చేయకుండా మహిమగల దేవుడైన మీకు ఎంత మాత్రమును దూరం కాకుండా పరిశుద్ధ హృదయంతో మీ ఎదుట నిలిచేందుకు సహాయం చేయండి దేవా. శోధన జయించే శక్తి కలుగునట్లు మీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, పరిశుద్ధ దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.